హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ నెట్వర్క్ కోసం చెప్దామని మీ ముందుకు వీడియో చేస్తూ ఇలా స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను. అసలు ఈరోజు నేను చెప్పవలసిన టాపిక్ ఏంటంటే sidra chain network అని మీరు వినే ఉంటారు. అసలు ఈ sidra chain అంటే ఏంటి, ఎలా ఉండబోతుంది, ఎలా ట్రేడింగ్ అవ్వబోతుంది, ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎలా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న విషయాలన్నీ ఈరోజు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది నా sidra chain account అండి. నా అకౌంట్కి వచ్చేసి 98 టోకెన్స్ ఉన్నాయి. నా రిఫరల్ టోకెన్ వచ్చేసి 14 వచ్చాయి నాకు. అలాగే sidra tokens నేను రిఫరల్ చేసుకున్నవి కాకుండా నేను ఎర్నింగ్ చేసుకున్న టోకెన్స్ వచ్చేసి 98 టోకెన్స్ అండి. sidra డిజిటల్ అసెట్స్ అని ఉంది కదా, అది ఇంకా కేవైసీ అవ్వలేదు. కేవైసీ అయిపోయిన తర్వాత నాకు మెయిన్ బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే వీడియో స్కిప్ చేస్తే మీకు అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో, ఎలా లాగిన్ అవ్వాలో అన్న విషయం మీకు ఎక్కడ అర్థం కాదు. నేను ప్రతి ఒక్కటి క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడండి. అలాగే ఈ sidra chain network అనేది ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సరే, ఇక టాపిక్లోకి వెళ్దాము. అకౌంట్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో, ఎలా లాగిన్ అవ్వాలో చూద్దాం. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీకు ఒక లింక్ కావాలి కదా. నేను ఇక్కడ ఒక లింక్ చూపిస్తున్నాను. అది మీకు ఎలా వస్తుందంటే నా వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, దాని మీద క్లిక్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక లింక్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇక్కడ dashboard login with KYC port అని వచ్చింది. sidra chain సంబంధించింది ఒక డాష్ బోర్డ్ వచ్చింది. దాని మీద క్లిక్ చేయగానే నా రిఫరల్ ఐడి ఇలా చూపిస్తుంది. నేను ఏదైతే లింక్ పెట్టానో దాని మీద క్లిక్ చేస్తే నా రిఫరల్ ఐడి చూపిస్తుంది. కిందకి స్క్రోల్ చేస్తే ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది. మీరు అక్కడ చేయవలసిన పని ఏంటంటే మీ ఈమెయిల్ అడ్రస్ అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే క్రిందన యాక్సెప్ట్ ఇన్విటేషన్ అని చూపిస్తుంది కదా, దాని మీద ఒకసారి క్లిక్ చేయాలి. చెక్ your email అని వచ్చింది కదా, రిటర్న్ టు హోమ్ పేజ్ అని మీరు క్లిక్ చేయండి. ఎందుకంటే మీకు చెక్ your email అని చూపిస్తుంది. అలా చూపిస్తేనే మీకు రిఫరల్తో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని అర్థం. Return to home page click చేయగానే లాగిన్ విత్ కేవైసీ పోర్ట్ అని చూపిస్తుంది. లాగిన్ విత్ కేవైసీ పోర్ట్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు డాష్ బోర్డ్ అనేది ఇలా చూపిస్తుంది. ఎంటర్ your email password అని చూపిస్తుంది. ఇక్కడ ఏమి క్లిక్ చేయకండి. వెరిఫైయింగ్ దగ్గర అక్కడ గ్రీన్ టిక్ మార్క్ పడే వరకు వేచి ఉండాలి. టిక్ మార్క్ పడగానే సైన్ విత్ గూగుల్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. జాగ్రత్తగా వినండి, మళ్ళీ చెప్తున్నా, సైన్ ఇన్ విత్ గూగుల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు మెయిల్స్ అనేవి మీ అకౌంట్స్ అన్ని చూపిస్తాయి. మీరు ఏ మెయిల్ అయితే యూజ్ చేస్తున్నారో, ఏది పర్మనెంట్గా ఉందో దాన్ని క్లిక్ చేసుకొని కంటిన్యూ విత్ గూగుల్ అకౌంట్ అని క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయగానే మీకు ఒక డాష్బోర్డ్ చూపిస్తుంది. ఆ డాష్బోర్డ్లో మీ ప్రొఫైల్ ఫిల్ చేయవలసి ఉంటుంది. డాష్బోర్డ్ అనేది ఇలా చూపిస్తుంది, కంప్లీట్ your profile అని చూపిస్తుంది. మీరు యూజర్ నేమ్ దగ్గర మీకు ఇష్టం వచ్చిన నేమ్ ఇచ్చుకోండి. ఫస్ట్ నేమ్ దగ్గర మీ పేరు రాయండి, లాస్ట్ నేమ్ దగ్గర మీ సర్ నేమ్ ఇచ్చుకోండి. కొంతమంది రివర్స్లో కూడా ఇచ్చుకుంటారు, నో ప్రాబ్లం. మొబైల్ నెంబర్ దగ్గర ఇండియా సెలెక్ట్ చేసుకొని 91 అని క్లిక్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసుకున్న తర్వాత క్రిందన నేషనాలిటీ అని చూపిస్తుంది కదా, అక్కడ కూడా ఇండియా అని సెలెక్ట్ చేయాలి. కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ ఐడి చూపిస్తుంది, ఎలా యాక్సెస్ చేయండి, ఆథరైజ్ అవుతుంది. కంప్లీట్ కాగానే ఇలా 2 గ్రీన్ లైన్స్ అనేది వస్తుంది. ఈ రెండు ఫిల్ అవగానే మన అకౌంట్ అనేది ఓపెన్ అవుతుంది. అకౌంట్ అనేది ఓపెన్ అయిపోయింది. మీరు అలా పైకి స్క్రోల్ చేయగానే క్లైమ్ టోకెన్స్ అని ఉంది కదా, దాని మీద క్లైమ్ టోకెన్స్ మీద క్లిక్ చేస్తే మీకు డైలీ 2 టోకెన్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు నేను క్లైమ్ టోకెన్స్ అని క్లిక్ చేస్తాను చూడండి. క్లిక్ చేయగానే నాకు 2 టోకెన్స్ అనేవి రావడం జరుగుతుంది. చూడండి, అక్కడ నేను ఇప్పుడు క్లిక్ చేశాను, 2 టోకెన్స్ వచ్చాయి నాకు, జనరేట్ అవుతుంది. అదిగోండి చూడండి, 2 టోకెన్స్ వచ్చాయి. అక్కడ టైం చూపిస్తుంది కదా, టైం అనేది ఏంటంటే సేమ్ పై నెట్వర్క్లో ఎలా అయితే క్లెయిమ్ చేసుకుంటున్నారో సేమ్ దీనిలో కూడా అదే టైం టు టైం వస్తుంది. మళ్ళీ క్లెయిమ్ అనే ఆప్షన్ రావాలంటే 24 గంటల తర్వాత వస్తుంది. మీరు సేమ్ డైలీ ఇలానే చేస్తూ ఉండాలి. మే నెలలోపు మీరు ఎక్కువ టోకెన్స్ అనేవి సంపాదించుకోండి. ఇప్పుడు ఎలా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలో చూపిస్తాను. అక్కడ పైన 3 గీతలు ఉన్నాయి కదా అడ్డుగా, దాని మీద క్లిక్ చేయగానే కేవైసీ పోర్ట్ అని చూపిస్తుంది. కేవైసీ పోర్ట్ మీద నొక్కగానే మీకు ఇలా జనరేట్ అవుతూ క్రిందన కొద్దిగా పైకి స్క్రోల్ చేయండి, సెట్ పాస్వర్డ్ అని చూపిస్తుంది. సెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయగానే మీకు new password, confirm new password అని చూపిస్తుంది. New password and confirm new password click చేసుకోగానే set password అని చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే మీకు పాస్వర్డ్ అనేది జనరేట్ అవుతుంది. పైన సేవ్ పాస్వర్డ్ అని మీరు సేవ్ చేసుకోవాలి గూగుల్లో. ఇదండి sidra chain యొక్క అకౌంట్ అండ్ పాస్వర్డ్ సెట్టింగ్. ఇది ఇలా క్రియేట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియో మీకు అర్థమవుతుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ మంచిగా ఎర్నింగ్ చేసుకొని sidra chain నెట్వర్క్లో మంచిగా టోకెన్స్ అనేవి ఎర్నింగ్ చేసుకోండి. మా ఛానల్ యొక్క అప్డేట్స్ మీకు నచ్చితే షేర్ అండ్ సబ్స్క్రైబ్, లైక్ చేసి సపోర్ట్ చేయండి.